ఆలయంలోకి ప్రవేశించడానికి నిరాకరించిన క్రైస్తవ ఆర్మీ అధికారి తొలగింపును సుప్రీంకోర్టు సమర్థించింది. ఆర్మీ ఒక సంస్థగా లౌకికమైంది, దాని క్రమశిక్షణలో రాజీ లేదని స్పష్టం చేసింది. ఇది సైనిక అధికారిగా అతను చేసిన అత్యంత దారుణమైన క్రమశిక్షణ రాహిత్యమని, దీని ద్వారా అతను ఎలాంటి సందేశం పంపుతున్నాడని అసహనం వ్యక్తం చేసింది. అతని ప్రవర్తన చట్టబద్ధమైన ఆదేశాన్ని ఉల్లంఘించడమే అని పేర్కొంది. శామ్యూల్ కమలేశన్ 2017లో 3వ అశ్వికదళ రెజిమెంట్లో లెఫ్టినెంట్గా భారత సైన్యంలో చేరారు. క్రైస్తవుడైన కమలేశన్ రెజిమెంట్లో నిర్వహించే హిందూ మతపరమైన ఆచారాల్లో పాల్గొనడానికి నిరాకరించారు. విగ్రహారాధనను నిషేధించే తన ప్రొటెస్టెంట్ క్రైస్తవ విశ్వాసాలకు అనుగుణంగా రెజిమెంట్లో జరిగే పూజ, హిందూ ఆరాధన ఆచారాన్ని నిర్వహించడానికి ఆలయం లోపలి గర్భగుడిలోకి ప్రవేశించడానికి ఆయన నిరాకరించారు. దీంతో చట్టబద్ధమైన ఆదేశాన్ని ఉల్లంఘించిన ఆరోపణలపై శామ్యూల్ను 2021లో సర్వీస్ నుంచి తొలగించింది ఆర్మీ. అతనికి పెన్షన్ అర్హత, గ్రాట్యుటీ ప్రయోజనాలు లభించలేదు. దీంతో తన తొలగింపును ఢిల్లీ హైకోర్టులో సవాల్ చేశారు శామ్యూల్. తిరిగి తనను ఉద్యోగంలోకి తీసుకునేలా ఆదేశాలు ఇవ్వాలని కోరారు. రెజిమెంట్ తన మతపరమైన అవసరాల కోసం ఒక మందిరం, గురుద్వారాను మాత్రమే నిర్వహిస్తోందని, అన్ని విశ్వాసాలకు సర్వధర్మస్థలం కాదు అని కోర్టు దృష్టికి తీసుకొచ్చారు. కానీ ఆయన అభ్యర్థనను ఢిల్లీ హైకోర్టు తోసిపుచ్చింది. శామ్యూల్ కమలేశన్ తొలగింపును సమర్థించింది. ఆర్మీ నిర్ణయం సరైందే అని, సైనిక క్రమశిక్షణకు మతపరమైన ఆచారాలకు ప్రాధాన్యత ఇవ్వడం సరికాదని ఢిల్లీ హైకోర్టు పేర్కొంది. దీంతో ఢిల్లీ హైకోర్టు తీర్పును సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేశారు శామ్యూల్. కానీ సుప్రీంకోర్టులో కూడా ఆయనకు చుక్కెదురైంది. శామ్యూల్ కమలేశన్ను సర్వీస్ నుంచి తొలగించడాన్ని సమర్థిస్తూ ఢిల్లీ హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వులను భారత ప్రధాన న్యాయమూర్తి సూర్యకాంత్, జస్టిస్ జోయ్ మల్యా బాగ్చిలతో కూడిన ధర్మాసనం సమర్థించింది. ఈ మేరకు శామ్యూల్ పిటిషన్ను కొట్టేసింది. సైన్యం ఒక సంస్థగా లౌకికమైంది, దాని క్రమశిక్షణలో రాజీ పడలేమని స్పష్టం చేసింది. ఇది అత్యంత దారుణమైన క్రమశిక్షణ రాహిత్యమని, అతని ప్రవర్తన చట్టబద్ధమైన ఆదేశాన్ని ఉల్లంఘించడమే అని పేర్కొంది. ఆయన అత్యుత్తమ అధికారి కావచ్చు, కానీ భారత సైన్యానికి సరిపోరు అని తన తోటి సైనికుల విశ్వాసాన్ని గౌరవించినందుకు అతన్ని బహిష్కరించాలనే సాయుధ దళాల నిర్ణయాన్ని సుప్రీంకోర్టు సమర్థించింది.